సంఘము సంతలో వాలున్నట్టు ఉండకూడదు. ఎప్పుడు నేర్చుకుంటారు మీరు? ఒక క్రమాన్ని నేర్చుకోవాలి. గొప్పల కోసం కొంతమంది పనులు చేస్తారు. ఏమండి? అలాగంటే ఇంత రోగం ఉబ్బిపోద్ది. గొప్పలో నన్నే ఉన్నాడు. సంఘానికి ఒక క్రమము ఉండాలి. దేవుడు ఆయన నియమించిన నిబంధన, ఆయన నియమించిన ధర్మశాస్త్రం ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తుంది. పదాజ్ఞలు ఇచ్చాడే, అది ధర్మశాస్త్రం. ఆ పదాజ్ఞలు నువ్వు అనుసరిస్తూ ఉంటుంటే నీ ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తావు. ఆ ఉపదేశాన్ని నువ్వు గైకొంటూ ఉంటుంటే నీ హృదయానికి సంతోషం ఇస్తాడు. మరి ఏది ఆ సంతోషం? ఏది ఆనందం? ఏమండి? బుధవారం ఆయన దగ్గర తీసుకుంది, సోమవారం ఆయన దగ్గర తీసుకుంది, శుక్రవారం ఆయన దగ్గర తీసుకుంది. సోమవారం రాగానే పరుగో పరుగో బాధతో, అమ్మో డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి, ఆయన డబ్బులు అడుగుతారు, ఏం చేయాలి, డబ్బులు లేవు, ఏం చేయాలి, బాధ, హృదయ వేదన, కనపడకుండా పోతాం. ఆ లోకస్తులు కాబట్టి 20 తిట్టులు తిడతారు. ఏం తిట్టులు తిడతారంటే ఆ తిట్లు తిట్టించుకోవడం అంత అవసరమా క్రైస్తవులకి? అందుకన్నాడు, మీలో బీదలు ఉండనే ఉండరు. మరి బీదలుగా ఎందుకుంటున్నారంటే దేవుని వాక్యానికి లోబట్టం లేదు, దేవుని క్రమానికి లోబట్టం లేదు. అందుకే హృదయపు ఆనందాన్ని పోగొట్టుకుని వేదనతో కూలిపోతున్నాం. ప్రాణం తెప్పరిల్లా చేయబడే స్థితిని పోగొట్టుకుని బలహీనుడవై, బలహీనుడవై, బలహీనుడవై మునుగుతూ కృంగిపోతూ మంచం పట్టి హాస్పిటల్ పాలై ఉన్నదంతా అమ్ముకొని పోతున్నావు. ఎంత నష్టం కలగడానికి కారణం ఇవి. అందుకే కీర్తనకారుడు చెప్పినట్లుగా మనం ఏం చేయాలంటమ్మా? దేవుని వాక్యాన్ని అనుసరించాలి, దేవుని వాక్యానికి లోబడాలి. అప్పుడు నీ ప్రాణాన్ని తెప్పరిల్ల చేస్తాడు, నీ హృదయానికి ఆనందాన్ని ఇస్తాడు. అట్టి ఆనందాన్ని ఇచ్చాడంటే నీ రోగం పోగొట్టి ఆరోగ్యం ఇచ్చినట్టే. అటు ఆనందాన్ని ఇచ్చాడంటే నీ సమస్య తొలగించి సంతోషం ఇచ్చినట్టే. ఆనందం చూడండి దేవుని ప్రజలారా, ఒక తల్లి కృంగిపోయి కుమిలిపోయి ప్రాణము సోలిపోయినంత స్థితికి దిగజారింది. ఆ దిగజారిన తర్వాత పాస్టర్ గారి దగ్గరికి వచ్చి సేవకుడితో మాట్లాడుతుంది, వేదనతో మాట్లాడుతుంది, దుఃఖంతో మాట్లాడుతుంది, బాధతో మాట్లాడుతుంది.